అందంగా కనిపించాలని, స్కిన్ ఎక్కువగా యంగ్గా కనిపించాలని చాలామంది కోరుకుంటారు. దీనికోసం చాలామంది క్రీమ్స్, లోషన్స్, ఫేస్ ప్యాక్స్ వంటివన్నీ ఫాలో అవుతుంటారు. కానీ చర్మం లోపల నుంచి అందంగా కనిపించాలంటే ఫుడ్ చాలా ముఖ్యమని ఎంతమందికి తెలుసు? కొన్ని ఫుడ్స్ చర్మ ఆరోగ్యాన్ని పెంచుతాయి, ముఖ్యంగా వయసు పెరగకుండా చేస్తాయి. అయితే మనకి తెలియకుండానే తినే కొన్ని ఫుడ్స్ మాత్రం నెగిటివ్ ఎఫెక్ట్ చూపుతాయి. దీంతో స్కిన్ పై ముడతలు వచ్చి స్కిన్ పై వృద్ధాప్య లక్షణాలు కనిపించేలా చేస్తాయి. అందంగా కనిపించేందుకు ఏం తినాలో తెలిసినప్పుడు ఏం తినకూడదో కూడా తెలిసి ఉండాలి. కొన్ని ఫుడ్స్ ఆరోగ్యానికి, చర్మ ఆరోగ్యానికి ఎంత మంచివో మరికొన్ని ఫుడ్స్ చర్మ ఆరోగ్యాన్ని అంతలా పాడు చేస్తాయి. ముఖ్యంగా ముఖంపై వృద్ధాప్య లక్షణాలకి కారణమవుతాయి. దీంతో వయసుకి మించిన వారిలా కనిపిస్తారు. అలాంటి ఫుడ్స్ ఏంటో తెలుసుకొని వాటికి ఎంత దూరం ఉంటే అంత మంచిదని చెప్తున్నారు న్యూట్రిషనిస్ట్ దేవయాని శర్మ. మనకి టేస్టీగా అనిపించే ఫుడ్స్ అన్ని హెల్దీ కావని గుర్తు చేస్తూనే కొన్ని ఫుడ్స్ ఆరోగ్యానికి, చర్మానికి కూడా అంత మంచివి కావని, వెంటనే వాటికి దూరంగా ఉండడం మంచిదని సూచిస్తున్నారు. స్కిన్ యవ్వనంగా అందంగా కనిపించాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఫుడ్స్ని అవాయిడ్ చేస్తే మొటిమలు, మచ్చల వంటి చర్మ సమస్యలు తగ్గడమే కాదు, వయసు తాలూకు లక్షణాలైన ఫైన్ లైన్స్, ముడతలు కూడా రావు. వీటిని తెలియకుండానే చాలామంది రెగ్యులర్గా తీసుకుంటారని, వాటి వల్ల కడుపు సంబంధిత సమస్యలు వచ్చి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఆ ఫుడ్స్ ఏంటంటే పంచదారని మనం ప్రతిరోజు ఏదో రూపంలో తీసుకుంటూనే ఉంటాం. టీ, కాఫీలో పంచదార వేసుకోవడం. ఇవి కాకపోతే బయట దొరికే ఫుడ్స్, స్వీట్స్, కేక్స్లోనూ పంచదారే ఉంటుంది. కొంతమందికి తెలియని విషయం ఏంటంటే బయట దొరికే ప్యాకేజ్డ్ ఫుడ్స్లో దాదాపు అరవై శాతానికి పైగా ఫుడ్స్ పంచదారతోనే ఉంటాయి. ఈ విషయం తెలియక చాలామంది పంచదారని దూరం పెట్టి ఈ ఫుడ్స్ని తీసుకుంటూ ఉంటారు. పంచదార మన బాడీలో గ్లైకేషన్ని పెంచుతుంది. కాబట్టి బరువు పెరగటం, డయాబెటీస్ వంటి ఆరోగ్య సమస్యలతో పాటు చర్మ సమస్యలు, ముడతలు, ఫైన్ లైన్స్ కూడా వస్తాయి. వైట్ బ్రెడ్, పాస్తా వీటిని ఎక్కువగా మైదాతోనే తయారు చేస్తారు. హై గ్లైసెమిక్ ఫుడ్స్ అని కూడా వీటినే అంటారు. ఈ ఫుడ్స్ తీసుకుంటే రక్తంలో చక్కెర, కొలాజెన్ విచ్ఛిన్నం చేయడంపై ఎఫెక్ట్ చూపుతుంది. ఈ కారణంగా చర్మ సమస్యలు కూడా ఏర్పడతాయి. నిజానికి చర్మానికి కొలాజెన్ చాలా ముఖ్యం. కానీ వైట్ బ్రెడ్, పాస్తా వంటి ఫుడ్స్ కొల్లాజెన్ని ఏమాత్రమూ అందించవు. పైగా ఇవి చర్మానికి అస్సలు మంచివి కావు. ఉప్పు ఉప్పు ఆరోగ్యంపై ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీనివల్ల హై బీపీ వంటి సమస్యలు వస్తాయి. ఎక్కువ మొత్తంలో ఉప్పు, ఉప్పుతో తయారైన స్నాక్స్, చిప్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు, అందానికి కూడా మంచిది కాదు. కేవలం ఉప్పు మాత్రమే కాదు, ఉప్పు ఎక్కువగా ఉండే ఫుడ్స్ని అవాయిడ్ చేయడం కూడా చాలా మంచిది.
alkohol. Alkohol చాలామంది ఓ లగ్జరీ సింబల్గా చూస్తారు. పార్టీ అయినా ఫంక్షన్ అయినా సరదాగా కూర్చొని ఎంజాయ్ చేయడానికి ఆల్కహాల్ని తీసుకుంటూ ఉంటారు. దీనిని అప్పుడప్పుడు తీసుకుంటే పర్లేదు, కానీ రెగ్యులర్గా తీసుకుంటే బాడీ డీహైడ్రేట్ అవుతుంది. దీని కారణంగా స్కిన్ డ్రైగా మారుతుంది, డల్గా కనిపిస్తుంది. అందుకే ఆల్కహాల్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. Processed foods. Processed ఫుడ్స్లో ఎక్కువగా ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి బాడీలో ఎక్కువగా ఫ్రీ రాడికల్స్ని పెంచుతాయి. కారణంగా ఏజింగ్ ప్రక్రియ స్పీడప్ అవుతుంది. కాబట్టి trans fats, processed foods, junk foods, packaged foods వంటివి దూరంగా ఉండాలి. ఇప్పుడు చెప్పే ఫుడ్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి మంచివి కాదు. జీర్ణ సమస్యలు వస్తాయి, కడుపుపై నెగిటివ్ ఎఫెక్ట్ని చూపిస్తాయి. ఎప్పుడైతే మన జీర్ణ ఆరోగ్యం బాగోదో అప్పుడు మన స్కిన్ కూడా హెల్తీగా ఉండదు. కాబట్టి మన ఈ ఫుడ్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ ఫుడ్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి.